Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచన భాగాన్ని చదువుకుందాం. మీరు ఏడ్చి ప్రలాపింతురు గాని లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగములో చక్కటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటంటే, మీ దుఃఖము సంతోషమగునని నిశ్చయముగా నేను తెలియజేస్తూ ఉన్నాను అని సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ దుఃఖము సంతోషముగా మారునని వాక్యం సెలవిస్తున్నది. చూడండి ప్రియులారా, ఒక స్త్రీ ఉన్నది. ఆ స్త్రీ గర్భం ధరించింది. గర్భం ధరించినటువంటి స్త్రీ 9 నెలలు ఎంతో సంతోషముగా హాయిగా గడుపుతుంది, ఆనందంగా ఉత్సాహంగా గడుపుతుంది. ప్రసవ సమయం వచ్చేసరికి ఆ ప్రసవ నొప్పులకు భయంకరంగా ఏడుస్తుంది, వేదన పడుతూ ఉంది. ఆమె ఎంత వేదన పడుతుందో, ఎంత బాధపడుతుందో, ఎంత కన్నీరు గారుస్తుందో, ఇక నేను బ్రతుకుతానో చనిపోతానో అనేటువంటి నిశ్చయితలోనికి వెళ్ళిపోతూ ఉందో, అంత బాధలు పడ్డటువంటి ఆమె ఆ ప్రసవం తర్వాత ప్రియులారా ఎంత సంతోషం పడుతుందో, ఎంత ఆనందం పడుతుందో ఇక చెప్పలేము, దాన్ని వర్ణించలేము. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, నీ జీవితంలో, నీ బ్రతుకులో, శ్రమలలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, అనారోగ్యములో ఏవైతే నిన్ను నలిపివేస్తున్నాయో, ఏ సమస్యలైతే నిన్ను కృంగదీస్తూ ఉన్నాయో, ఏవైతే నిన్ను అణిచివేస్తున్నాయో, దాంట్లో నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రియులారా, ఖచ్చితంగా దీని వాక్యం సెలవిస్తూ ఉన్నది. 126వ అధ్యాయం కీర్తనల గ్రంథం 5వ వచనములో, కన్నీరు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, నీకున్నటువంటి అప్పులు ఉన్నాయా, అనారోగ్య పరిస్థితులు ఉన్నాయా, కుటుంబ పరిస్థితులు బాగులేవా, నీవు సేవ చేయాలని ఆశపడుతున్నావా, నిందల అవమానాలు ఎదుర్కొంటున్నావా, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, అర్థం కాని పరిస్థితుల్లో గుండా నువ్వు వెళ్తూ ఉన్నా, దారి కనిపించని స్థితిలో నువ్వు ఉన్నా, బాగుపడతాననేటువంటి ఊహ కూడా నీకు లేకపోయినా వాక్యం సెలవిస్తున్నది, నీవు దైవ సన్నిధానములో కన్నీరు కనుక కార్చినట్లయితే నీ కన్నీరు నీకు ఆనంద బాష్పాలుగా మారుతాయి. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు భూమి మీద జీవించినటువంటి దినాలలో ఆయన కొరకు వ్రాయబడిన మాటలు చక్కగా మనం చూస్తున్నాం. ఆయన కన్నీళ్లతో ప్రార్థన చేశాడట ప్రియులారా. ఆయన కన్నీళ్లతో ప్రార్థన చేయగా చెవిటి దయ్యము వారిని వదిలింది, చెవిటి వారు బాగయ్యారని వాక్యం సెలవిస్తున్నది.
ఆయన కన్నీళ్లతో ప్రార్థన చేయగా చనిపోయిన లాజరు సమాధి నుంచి బయటికి వచ్చాడనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. హన్నా కన్నీటితో ప్రార్థన చేయగా ప్రియులారా, తన నిందల అవమానాలు కొట్టివేయబడి తను తన కుటుంబం తన వంశం దీవించబడ్డది, మూడు బారిన తన జీవితం చిగురించబడ్డదనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. పరిశుద్ధ గ్రంథాలు గమనిస్తే హోషేయ ప్రవచన గ్రంథం 12వ అధ్యాయములో యాకోబు కన్నీరు గార్చి ప్రార్థన చేస్తుండగా ప్రియులారా, తన కన్నీటికి బదులుగా యాకోబు ఇజ్రాయేలుగా మార్చబడ్డాడనే విషయాన్ని ప్రియులారా లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. ఇలా కన్నీరు గార్చి దైవాశీర్వాదాలు పొందినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. దుఃఖపడితే ప్రయోజనం లేదు ప్రియులారా. దుఃఖపడి ఆ దుఃఖము క్రీస్తులోనికి నువ్వు చేర్చుకొని క్రీస్తు పాదాల దగ్గర పట్టుకొని ఆయన పాదాల చెంత పడి నువ్వు కన్నీరు గారిస్తే ఆ కన్నీటికి విలువ ఉన్నది ప్రియులారా. ఎందుకంటే నువ్వు కార్చే ప్రతి కన్నీరు కూడా ప్రియులారా ఆయన పాద సన్నిధికి చేరుతుంది. నువ్వు కార్చే కన్నీరు ప్రియులారా పరిశుద్ధ గ్రంథం లెక్కించబడుతుంది. నీ కన్నీటికి ఉన్న విలువ నీకు తెలియదు. పరిశుద్ధ గ్రంథంలో భక్తులు కన్నీరు గార్చారు ప్రియులారా. ఆ కన్నీటికి జవాబులు ఓ గొప్ప అద్భుతమైనటువంటి జవాబులు వారు పొందారు. అద్భుతమైన ఆశీర్వాదాలు వారు పొందుకున్నారనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. అదే వాక్యం సెలవిస్తుంది, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసేదారు. కనుక నీ కన్నీటి ప్రార్థన రావాలా, నువ్వు కన్నీళ్ళ ప్రార్థన చేయాలా. యిర్మీయా ప్రవచన గ్రంథం 9వ అధ్యాయములో భక్తుడు అంటాడు కదా, యిర్మీయా ప్రవచిస్తూ అంటాడు కదా, బుద్ధిగల కన్యకలను పిలువనంపుడి, ప్రార్థన చేసేటువంటి స్త్రీలను కనుగొనిడి, వారిని తీసుకుని వచ్చి మన కొరకు వాళ్ళు కన్నీరు గార్చి ప్రార్థన చేయనట్లుగా వారిని పిలువనంపుడి అని అంటాడు ప్రియులారా. ఎందుకంటే వీధులలోనికి మరణం వచ్చేసింది, చంటి బిడ్డలు లేకుండగా, యవనులు లేకుండగా, దేశము పాడు దిబ్బగా పడినట్లుగా నాశనం దిగి వస్తూ ఉన్నది. ఆ నాశనం తప్పించబడినట్లుగా రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి అని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఏ ఇంట్లో కన్నీటి ప్రార్థనలు ఉంటాయో, ఏ సంఘంలో కన్నీటి ప్రార్థనలు ఉంటాయో, ఎవరి వ్యక్తిగత జీవితంలో కన్నీటి ప్రార్థనలు ఉంటాయో వారి జీవితాలు కీడు తప్పించబడతాయి, ఆపదలు తొలగిపోతాయి, రోగాలు తొలగిపోతాయి, అప్పులు తొలగిపోతాయి, అర్థం కాని పరిస్థితులన్నీ అర్థమయ్యేటట్లుగా అవుతాయి. వారి కొరకు ఆకాశ తుములు తెరబడతాయి, పరలోక ద్వారాలు తెరవబడతాయి, పరలోక కృపను వారు పొందుకుంటారు ప్రియులారా. పాపపు స్త్రీ లోకంలో ఎక్కడ తిరిగినా సమాధానం నెమ్మది లేక యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి పాదాలు పట్టుకొని కన్నీళ్ళతో ఆయన పాదాలు తడుముతుండగా ఆమె బ్రతుకంత ప్రశాంతత అవుతుంది. ఆ బ్రతుకులున్న నెమ్మది ప్రశాంతత ఇక ఎవ్వరు పోగొట్టలేరు ప్రియులారా. ఎక్కడ దొరకని ఆనందం, ఎక్కడ దొరకని సంతోషం, ఎక్కడ ఆమె కన్నీరు తుడవబడినటువంటి గొప్ప ఆదరణ ఆయన పాద సన్నిధిలో కన్నీరు గార్చినప్పుడు ఆమెకు దొరికింది ప్రియులారా. దేవుడు అంటున్నాడు కదా, సమాధానము గలదానవై వెళ్ళుమంటున్నాడు. కనుక నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లల పిల్లలకు, నీ సంఘానికి సమాధానము కావాలి అని అంటే ఆయన సన్నిధికి రండి, ఆయన సన్నిధిలో మోకాలు వంచండి, కన్నీటి ప్రార్థనలు చేయండి. ఉపవాస ప్రార్థనలు చేస్తాం కానీ కన్నీటి ప్రార్థన చేయం. సంఘ విజ్ఞాపనలు చేస్తాం, కన్నీటి ప్రార్థన చేయం. కుటుంబ ప్రార్థనలు చేస్తాం, కన్నీటి ప్రార్థన చేయం. కనుక కన్నీళ్ళ ప్రార్థన ఏదైతే ఉందో అది నిందలను, అవమానాలను తీసివేసి నీ తలరాతను మార్చివేసేటువంటి ప్రార్థన ప్రియులారా. అసాధ్యమైన వాటిని సాధ్యం చేసేదే కన్నీటి ప్రార్థన ప్రియులారా. కనుక ఆ కన్నీటి ప్రార్థన చేద్దాం, దైవాశీర్వాదాలు పొందుకుందాం. అట్టి భాగ్యము దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుని వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మందరిలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని త్రియేక దేవుని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.